ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తో పాటు భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, ముఖ్యంగా పెద్దల గౌరవనీయులు రఘువీరారెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షులైనటువంటి మేడం షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసిలో సిడబ్ల్యూసి మెంబర్ అయినటువంటి పెద్దల గౌరవనీయులు గురువర్యులు కొప్పుల రాజు సార్ గారు నా మీద నమ్మకం ఉంచి రాప్తాడు నియోజకవర్గమైనటువంటి జనరల్ సీట్ని ఎస్సీ క్యాండిడేట్ అయిన నాకు కేటాయించడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం. నేను ఆత్మకూరు మండలం ముట్టాల గ్రామంలో జన్మించాను. చదువు రీత్యా అనంతపూర్లో వచ్చి అనంతపూర్లో సెటిల్ అయ్యాను. అక్కడ నాకు భూములు, ఇండ్లు, అందరు బంధువులు మొత్తం రాప్తాడు నియోజకవర్గంలోనే ఉన్నారు. ఈ ఎన్నికల్లో గత 20-25 సంవత్సరాలుగా పరిటాల కుటుంబం, గత 5 సంవత్సరాలుగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే తోపుదుర్తి కుటుంబం చూశారు జనాలు. ఇద్దరిని చూసి విసిగి వేసారిపోయి కాంగ్రెస్ పార్టీనే రాప్తాడు నియోజకవర్గానికైనా, ఈ రాష్ట్రానికైనా, ఈ దేశానికైనా రక్షణ ఉంటుందని బడుగు బలహీన వర్గాలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. గతం 10 ఏళ్ళలో 14లోను 19లోను కాంగ్రెస్ పార్టీ విడదీసిందని జనాలు కోపంగా కనీసం దగ్గర కూడా రానిటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్వతహాగా వాళ్ళే పిలిచి ఆదరించి, అయ్యా మేము పొరపడ్డాము, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, నియోజకవర్గానికి కానీ రక్ష. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే అన్ని వర్గాలు బాగుపడతాయి. ముఖ్యంగా రైతులు అనేవాళ్ళు పల్లెలో ప్రచారానికి పోతా అంటే కాంగ్రెస్ పార్టీ ఉంటేనే అన్ని విధాలుగా మాకు శ్రేయస్కరము, కాంగ్రెస్ పార్టీ లేకుండా చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం, మాకు బుద్ధి వచ్చింది, మేము నిజంగా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తాం నాయన, నిన్ను ఫస్ట్ టైం చూస్తున్నాము, అయినా కూడా నువ్వెవరో తెలియకపోయినా మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని నిర్ణయించుకున్నామని చాలా మంది పెద్దలు నాతో అన్న మాట మీ ముందు చెప్పక తప్పడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీనే గతంలో ఈ కరువు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, రాప్తాడు నియోజకవర్గం ఈ జిల్లా మొత్తానికి కూడా ఆనాడు వేరుశనగ మొత్తం వర్షాలు లేక వేరుశనగ పంట పట్టగా అందరూ రైతులు నష్టపోతే ఆ రోజు మా దివాకర్ రెడ్డి గారిని, రఘువీరారెడ్డి గారు కానీ, శైలనాథ్ గారు కానీ ఏం చెప్పారు ప్రజలకి? మీకు ఈ చెట్టుకి చెనిక్కాయలు కాకపోతే మేము డబ్బులు కాపిస్తామని ఆ రోజు డబ్బులు ఇచ్చిన సందర్భాన్ని మనం గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు వాళ్ళే గుర్తు చేసుకుంటున్నారు రాప్తాడు నియోజకవర్గం ప్రజలు.
నేను వాళ్ళని కానీ వీళ్ళని కానీ విమర్శించడం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీని బలపరచండి. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మనం అందరూ బాగుపడతామని నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, వేడుకుంటా ఉన్నాను. చాలామంది మహామహులు, పెద్ద పెద్ద డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళందరూ ఉన్నా కానీ నీకే ఎందుకు టికెట్ ఇచ్చినారు తమ్ముడు బాబు అని అడుగుతా ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీలో సుశిక్షితమైన కార్యకర్తగా గత 20-25 సంవత్సరాలుగా ఎన్ఎస్యూఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, ఎస్సీ డిపార్ట్మెంట్ ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఉన్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా, ఎంతమంది మమ్మల్ని పిలిచినా నేను అడుగు పక్క పెట్టలేదు, అటువైపు చూడలేదు. చాలామంది అటు ఇటు చూసి ఏది దిక్కు లేకుండా లాస్ట్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అలా కాదు, నేను ఏ రోజు కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టినానో ఆ రోజు నుంచి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని నేను నమ్ముకొని బతుకుతున్నా. కాంగ్రెస్ పార్టీని నా తుది వరకు నేను, నా కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీనే మేము జీవిస్తూ ఉన్నాం. అందుకోసమనే మనస్ఫూర్తిగా నమ్మి జనరల్ సీట్ అయినా ఇంత క్లిష్టమైన ఇద్దరు ఉద్దండలు ఉన్నటువంటి క్లిష్టమైనటువంటి ఈ రాప్తాడు నియోజకవర్గాన్ని నేను కోరుకోవడం జరిగింది. నా కోరిక మేరకు మన్నించి పెద్దలు రఘువీరెడ్డి గారు, గోపాలరాజు గారు, షర్మిల మేడం లేదు శంకర్కి ఇవ్వాలని నిర్ణయించారు. నిర్ణయించి ఖచ్చితంగా శంకర్ ఫిట్, ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎలక్షన్ చేస్తాడు, ఎలక్షన్లో మంచి ఓట్లు సంపాదిస్తాడని నమ్మి నాకు టికెట్ కేటాయించారు. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను ఖచ్చితంగా ఈరోజు డోర్ టు డోర్ తిరిగి ఓట్లు అడుక్కుంటా ఉన్నాను. ప్రతి ఊర్లోనూ ఆదరిస్తూ ఉన్నారు మమ్మల్ని, ఎక్కడా తిరస్కరించలేదు. ప్రతి ఊర్లోనూ, కాగా కొన్ని ఊర్లో, చాలా ఊర్లో కూడా ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ మంచిదని అన్ని వర్గాలు ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించేకి ముందుకు వస్తూ ఉన్నారు. అందుకు రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈసారి మీరు ఏదైతే మనసులో అనుకున్నారో, కాంగ్రెస్ పార్టీని ఆదరించాలనుకున్నారో ఖచ్చితంగా ఆదరించండి, నన్ను గెలిపించండి. ఖచ్చితంగా నేను రాత్రింబవళ్ళు మీకోసము ఒక సేవకునిగా పనిచేస్తానని మీడియా ద్వారా రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ, ఖచ్చితంగా మీ వెన్నంటుండి మీ కష్టాల్లో భాగమై నేను ఖచ్చితంగా నిలబడి మీకోసం పనిచేస్తానని, ఒక సేవకునిగా పనిచేస్తానని. నేను పెద్ద గొప్ప లీడరు, పొద్దు హై లెవెల్లో లేదు, మా అమ్మ మా నాయన ఇద్దరు కూలి పని చేసుకొని బతికి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను నేను. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ రోజున రాప్తాడు నియోజక ప్రజలకి మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నా, కోరుకుంటున్నా, అప్పీల్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్ముతున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఖచ్చితంగా మీ వెంట ఉండి మీకు సేవలు చేసే భాగ్యాన్ని నాకు కలిగిస్తారని ఆశిస్తూ, మీరు ఖచ్చితంగా నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీది, ఎప్పటికీ హస్తం గుర్తుకి ఓటేసి హస్తం గుర్తుని గెలిపిస్తారని మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను మీ ద్వారా.